అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం అలుమూరు పోలీస్ స్టేషన్ పరిధిలో జొన్నాడ తారకరామ కాలనీలో రావులపాలెం సర్కిల్ పోలీసులు ఆదివారం ఉదయం కార్డినల్ సెర్చ్ నిర్వహించారు. సుమారు ముప్పై మంది సిబ్బందితో ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నిర్వహించిన ఆపరేషన్లో ఇరవై ఐదు ద్విచక్ర వాహనాలు, నాలుగు కార్లు సరైన పత్రాలు లేకపోవడంతో వాటిని పోలీస్ స్టేషన్కు తరలించినట్లు ఎస్ఐ నరేష్ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్రేయపురం ఎస్ఐ రాము, కొత్తపేట ఎస్ఐ సురేంద్ర మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారం కొత్తపేట డిఎస్పీ గారు శ్రీ శంకర మురళీమోహన్ గారు ఆధ్వర్యంలో రావులపాలెం సిఐ గారు విద్యాసాగర్ గారు, ఆలమూరు ఎస్ఐ అయిన నేను, ఆత్రేయపురం ఎస్ఐ గారు, కొత్తపేట ఎస్ఐ గారు వారి వారి సిబ్బందితో అందరితో కలిసి ఈరోజు కార్డినల్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా జొన్నాడ గ్రామంలో తారకరామ కాలనీలో చెక్ చేయడం జరిగింది. ఇక్కడ ఏమైనా ఇల్లీగల్ వెపన్స్ ఉన్నా లేదా సారా ఇల్లీగల్ లిక్కర్ ఏమన్నా ఉంటే దాని గురించి రైడ్ చేయడం జరిగింది. రికార్డు లేని బళ్ళు కూడా సుమారుగా ఒక ఇరవై ఐదు బళ్ళు సీజ్ చేయడం జరిగింది. నాలుగు కార్లు కూడా సీజ్ చేయడం జరిగింది. దాని యొక్క రికార్డులు చెక్ చేసి రికార్డు ఉన్నట్టయితే ఎవరి బండి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. రికార్డు లేని బండ్లు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి రాయడం జరుగుతుంది. అందరికీ నమస్కారం.